LEADERS NEWS కి స్వాగతం. ఓబులవారిపల్లి ఏపీఎండీసీ స్కూల్లో టెండర్ను పిలిచి ఏపీఎండీసీ యాజమాన్యం అక్రమ పద్ధతిలో ఒక స్కూల్ కాంట్రాక్టర్ కి కోట్లు కట్టబెట్టడం చట్టవిరుద్ధం. ఈ అక్రమ స్కూల్ కాంట్రాక్టర్ను రద్దు చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రామాంజులు డిమాండ్ చేశారు. మంగళవారం సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ చంద్రశేఖర్ అధ్యక్షతన రెండవ రోజు స్థానిక ఏపీఎండీసీ స్కూల్ గేటు వద్ద జరుగుతున్న రిలే దీక్షలకు జిల్లా కేంద్రం నుండి ముఖ్య అతిథిగా వచ్చిన సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రామాంజులు దీక్షలను ఉద్దేశించి మాట్లాడుతూ, అకారణంగా తొలగించిన సబ్ స్టాఫ్ అలాగే 10 మంది పారిశుద్ధ్య విభాగంలో గత 3 సంవత్సరాల నుండి మహిళలు కేవలం 8,000 రూపాయలతో పనిచేస్తా ఉంటే వారికి జనవరి 1వ తేదీ నుండి నోటి మాట ద్వారా మీరు విధులకు రావద్దని స్కూల్ యాజమాన్యం నిర్దాక్షిణ్యంగా గెంటివేశారన్నారు. వీరికి ID card, bank account, attendance master కూడా ఉందని తెలిపారు. 20 రోజులుగా కాంట్రాక్టర్ని యాజమాన్యం వేడుకున్నా ఫలితం లేక రిలే నిరాహార దీక్షలు చేపట్టినట్లుగా తెలిపారు. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 3 నెలల వేతనాలు వెంటనే చెల్లించాలని కోరారు. స్కూల్ పిల్లలు 500 ఉన్నప్పుడు తీసుకున్నారని, ఇప్పుడు 1100 పిల్లలుంటే స్వీపర్ల సంఖ్య పెంచాలని, ఉన్నవారిని తొలగించడం అన్యాయమని, మిగతా వారి మీద తీవ్ర పనిభారమన్నారు. ఇక కూటమి ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఉన్న ఉద్యోగాలు తొలగిస్తూ కాంట్రాక్టర్లకు వత్తపడడం ఉపసంహరించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సబ్ స్టాఫ్ మహిళలు లత, చిట్టమ్మ, లక్ష్మీదేవి, ప్రసన్న, వరలక్ష్మి, మౌనిక, రాణి, బేబీ పాల్గొన్నారు.
టెంట్ వేయనీయకుండా మహిళలను ఎండలో పెడుతున్న పోలీసుల వైఖరి. టెంట్ వేయనీయకుండా మహిళలను ఎండలో నిలబెడుతున్న పోలీసుల వైఖరి నశించాలి. పోలీసుల వైఖరి నశించాలి. యాజమాన్యం వైఖరి. మా ఉద్యోగాలు మాకు, మా ఉద్యోగాలు మాకు, మా ఉద్యోగాలు మాకు, మా ఉద్యోగాలు మాకు. జిందాబాద్, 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 జిందాబాద్.